అందరికీ నమస్కారము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సూచనల మేరకు నరసరావుపేట నియోజకవర్గ పూర్వ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు నరసరావుపేటలోని రెడ్డినగర్ నందలి అభయాంజనేయ స్వామి ఆలయమునందు ఈ నియోజకవర్గ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, పెద్దలు, అభిమానులు, కార్యకర్తలు అందరూ కలిసి కార్యక్రమంలో భాగంగా అభయాంజనేయ స్వామి ఆలయంలో పూజాది కార్యక్రమాల్ని భక్తి శ్రద్ధలతోటి నిర్వహించుకోవడం జరిగింది. ఈ మధ్యకాలంలో దురదృష్టకర సంఘటనను వింటున్నాం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదం మీద విమర్శలు రావటము చాలా దురదృష్టకరం. ఏదైనా రాష్ట్రం ముఖ్యం, రాష్ట్ర ప్రతిష్ట ముఖ్యం, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం. ఈ సందర్భంలో స్వామివారి ప్రసాదం మీద చర్చ జరిగి రాష్ట్ర ప్రతిష్టని కించపరిచే విధంగా జరగటం అనేటువంటి సంఘటన అందరినీ బాధిస్తుంది. ప్రత్యేకించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరికి కూడా ఎంతో క్లేశం కలిగింది. అందు నిమిత్తమై దేవాలయాల సందర్శన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని మా కల భక్తి శ్రద్ధలని వ్యక్తపరుచుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఒక్కటి గమనించండి రాష్ట్ర ప్రజలందరూ కూడా, మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాము. ఐదేండ్ల గత ప్రభుత్వ పాలనలో పాఠశాలలో చదివేటువంటి చిన్న పిల్లలు, చిన్నారుల యొక్క భోజనాన్ని ఎలా అందించాలో నాటి ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత జాగ్రత్త తీసుకున్నారో మనందరికీ తెలిసిన విషయమే. మరి బాలలు భగవత్ స్వరూపులు అని భావించి వారికి పుష్టికరమైన, ఆరోగ్యకరమైన, మంచి నాణ్యత ఉండేటువంటి భోజనాన్ని అందించేందుకోసంగాను జగన్మోహన్ రెడ్డి గారు ఎంత తపించారో, ఎంత కృషి చేశారో, ఎంత చక్కని పదార్థాలని ఆ రోజున పిల్లలకు అందించారో మధ్యాహ్న భోజన పథకంలో అందరికీ తెలిసిన విషయమే. అటువంటి మంచి మనసుండేటువంటి నాయకుడు సాక్షాత్తు భగవంతుడైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదాల్లో కల్తీ చేసేందుకోసంగాను వారు అనుకుంటారని చెప్పని ఎలా భావిద్దాము? ఇది ఎంతటి విపత్కర పరిస్థితో అందరూ ఆలోచించవలసిందిగా మనవి చేస్తున్నా. అలాగునే మరి వారి యొక్క సందర్శనలో భాగంగా నేడు తిరుమల వెళ్ళవలసి ఉంది. గతంలో వారు వెళ్లారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నాలుగు సార్లు వారు తిరుమల స్వామివారి దర్శనం చేసుకున్నారు. అలాగునే ముఖ్యమంత్రి స్థానంలో ఉండి కూడా ఐదు సార్లు స్వామివారికి వస్త్రాలని బహూకరించి వారి యొక్క భక్తి శ్రద్ధల్ని చాటుకున్నారు. వారి నాన్నగారు కూడా మరి తిరుమల యొక్క క్షేత్రానికి పవిత్రతని కాపాడేందుకోసం ఎంతో చర్యలు తీసుకున్నారు. అటువంటి ఆ నాయకుణ్ణి నేడు సందర్శనకు రావాలంటే డిక్లరేషన్ ఇవ్వమంటాం, మాటి మాటికి మాటి మాటికి డిక్లరేషన్ ఇవ్వమంటాము ఎంతవరకు సమంజసమో ఆలోచించవలసిందిగా అందరికీ మనవి చేస్తున్నాం. అదేదో ఫస్ట్ టైం కాదు, చాలా పర్యాయాలు వారు జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల సందర్శన జరిగింది, స్వామివారిని దర్శించుకున్నారు, వారి భక్తి శ్రద్ధల్ని చాటుకున్నారు. మనందరం చూసాం శేషవస్త్రాలను ఎంత సాంప్రదాయబద్ధంగా ఆ రోజు అందించారో. అందుచేత ఉద్దేశపూర్వకంగా ఇటువంటి కార్యక్రమాల్ని రాష్ట్ర ప్రతిష్టని కించపరిచే విధంగా కార్యక్రమాలకి పాలకపక్షం వాళ్ళు నడుం కట్టడం విచారకరమని భావిస్తూ, అలా కాకుండా ఏ ఏ ప్రతిజ్ఞలు అయితే చేశారో, ఏ ఏ ప్రామిసులు చేసి రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టారో వాటిని నిర్వహించేందుకు, వాటిని సంపూర్ణం చేసేందుకు ప్రయత్నం చేయాలని, అలాగనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా కోరుకునేది చేసినటువంటి ఆ ప్రామిసులు నెరవేర్చండి, ప్రజలకు మంచి పాలన అందించండి, రాష్ట్ర ప్రతిష్టను పెంచేందుకోసం గారు కృషి చేయండి. ఇవన్నీ సక్రమంగా అమలయ్యేట్టు చూడటానికి మనందరం కూడా వాచ్ డాగ్స్ లాగా పనిచేస్తూ ప్రజలకు మంచి పాలన అందించేందుకోసంగాను మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని మనవి చేస్తూ, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, పెద్దలకి, కార్యకర్తలకి, అభిమానులకి, ప్రజలకు, భక్తులకు అందరికీ మరొకసారి నమస్కారం, ధన్యవాదాలు.
గోవిందా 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 గోవిందా.
ఓకేనా? అందరికీ నమస్కారం అండి. ఈరోజు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు, నర్సరావుపేట మాజీ శాసనసభ్యులు గోపిరెడ్డి గారి ఆదేశాల మేరకు శ్రీ అభయ రెడ్డి నగర్లో గల శ్రీ అభయ అభయాంజనేయ స్వామి వారి దేవాలయంలో కూటమి నేతలకు మంచి బుద్ధి ప్రసాదించాలని మేమందరం వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే తిరుపతిలో తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రముఖ శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం కల్తీ జరిగిందని దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం కూటమి నేతల్ని, పంపించిన నెయ్యిని మీరు వాడారా లేదా? మీ మీ ఈవో గారేమో ఆ నెయ్యి వాడలేదు వెనక పంపించామని చెప్తా ఉన్నారు, మీరేమో ఆ నెయ్యి వాడారని చెప్తా ఉన్నారు. మీరు చెప్పే మాటల్లోనే అబద్ధం ఉంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చ పశ్చాత్తాప దీక్ష చేస్తా ఉన్నారు. ఎవరండి జనరల్ గా ప్రాయశ్చిత్త దీక్ష చేసేవాళ్ళు? ఎవరైనా చట్టపరంగా ఒక తప్పు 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 చేసి చట్టపరంగా దొరకకుండా ఉండేవాళ్ళు, నైతికంగా దేవుడి దగ్గర తప్పని తెలిసిన వాళ్ళు పశ్చాత్తాప దీక్ష చేస్తారు.
అది ఇక్కడేముందంటే వాళ్లే తప్పు చేసి జరగని జరగని కల్తీని జరిగిందని చెప్పారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు పశ్చాత్తాప దీక్ష చేస్తా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు, మీరు మీ నాన్నగారి గురించి ఏమని చెప్పారండి? మా నాన్నగారు దేవుడు ముందున్న దీపపు కుందులు వెలుగులో సిగరెట్ వెలిగించుకునేవాడని చెప్పారా లేదా? అదేవిధంగా మీ కూతురు క్రిస్టియన్ అని చెప్పారా లేదా? మీరు చేసుకున్న మూడో భార్య ఎవరండి? అన్నా లెజినోవా గారు క్రిస్టియనే కదా, వారు కూడా చర్చికి వెళ్ళారు కదా. మరి మీరు కూడా డిక్లరేషన్ ఇచ్చే గుడికి వచ్చారా లేదా? మీరేమనంటే మాది సనాతన ధర్మం. ఎందుకని ప్రశాంతంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ని, కులాలు మతాలకు అతీతంగా కలిసి ఉన్న ఆంధ్రప్రదేశ్ ని కులాల పరంగా మతాల పరంగా ఎందుకు విడదీస్తా ఉన్నారు? మేము అదేవిధంగా మా పార్టీ తరఫున నిజంగా మీరు లడ్డూలో కల్తీ జరిగిందని చెప్తా ఉన్నారు కదా, మేము సిబిఐ ఎంక్వైరీని అడుగుతా ఉన్నాం. లేదా సిట్టింగ్ జడ్జితో ఒక విచారణ చేయండి, లేదా స్వయం ప్రతిపత్తి గల ఏ సంస్థ అయినా మీరు విచారణ చేసి నిజంగా లడ్డులో నెయ్యిలో కల్తీ జరిగిందా లేదో తేల్చండి. ఇట్లా తేల్చకపోతే మన రాష్ట్ర పరువు, అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి పవిత్రత కూడా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి మీరు మీ యజమాన్యంలో పనిచేసే సిట్టుతో కాకుండా స్వయం ప్రతిపత్తి గల ఒక సుప్రీంకోర్టు జడ్జితో విచారణ జరిపి, సిబిఐతో విచారణ జరిపి ఎవరిది తప్పుందో తేల్చాలని మా వైఎస్ఆర్సీపీ పార్టీని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. గోవిందా గోవిందా.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.